జలియన్వాలాబాగ్ సంస్మరణ దినోత్సవాన్ని ఏప్రిల్ 13న నిర్వహిస్తారు. 1919 ఏప్రిల్ 13న రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసన తెలుపుతున్న వేలాది మంది నిరాయుధులైన భారతీయ పౌరులపై అమృత్సర్లోని జలియన్వాలాబాగ్ వద్ద బ్రిటిష్ సైనికులు కాల్పులు జరిపారు. జనరల్ డయ్యర్ ఆదేశాల మేరకు జరిగిన ఈ మారణ హోమంలో వందలాది మంది మరణించారు, వేల మంది గాయపడ్డారు. ఈ దుర్ఘటన భారత స్వాతంత్ర్య పోరాటంలో ఒక మలుపు తిరిగింది. ఇది బ్రిటిష్ పాలన యొక్క క్రూరత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. ఈ మారణ హోమానికి నిరసనగా మహాత్మా గాంధీ సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రారంభించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ తన నైట్హుడ్ బిరుదును విడిచిపెట్టారు. జలియన్వాలాబాగ్ నేడు జాతీయ స్మారక చిహ్నంగా ఉంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 13న అమరులకు నివాళులర్పిస్తారు. ఈ దుర్ఘటన మన స్వాతంత్ర్య పోరాటం యొక్క ప్రాముఖ్యతను మరియు శాంతియుత నిరసన యొక్క శక్తిని గుర్తు చేస్తుంది.